ఈ తీసుకుని ఆవు ఎన్ని రోజులు అవుతుందన్న?
25 డేస్ అవుతుందన్న.
25 డేస్. ఎంత పడ్డది ఆవిది?
70 పడ్డదన్న.
70.
70.
అంటే 20 రోజులు అవుతుంది తీసుకొని నువ్వు.
25 డేస్ అవుతుంది.
25 డేస్. డెలివరీ ఎప్పుడైంది?
నిన్న అయిందన్న, నిన్న మధ్యాహ్నం 12 గంటలకు అయింది.
దీని పిల్లేది
ఏముందన్న ఇక్కడ?
ఇదేనా?
అదే అన్న,
డెలివరీ ఎప్పుడైంది అనేది?
నిన్న 12 గంటలకు అయిందన్న మధ్యాహ్నం.
జున్నుపాలు ఏమి ఇస్తుంది?
5 వరకు ఇస్తున్నాను ఇప్పుడైతే.
జున్నుపాలు 5 వరకు ఇస్తుంది. జున్నుపాలు ఎన్ని రోజులు దాకా ఇస్తాయి ఆవులు?
మ్యాక్సిమం ఒక 3 నుంచి 5 డేస్ వరకు ఇస్తాను.
3 నుంచి 5 డేస్ అంతేనా? ఇప్పుడు 5 ఇస్తుంది కదా పూటకు.
కొన్ని హెవీగా ఇచ్చేది ఏంటంటే 3 నుంచి 5 డేస్ వరకు మురువాలు ఇస్తాయి. ఇక ఆవు క్వాలిటీ తక్కువ ఉందంటే ఒక 2 నుంచి 3 డేస్ మధ్యలో ఇస్తాయి.
ఇప్పుడు పూటకు 5 ఇస్తుంది కదా జున్నుపాలు. ఇది జున్ను పాలు అయిపోయినాక ఎంత ఇస్తా మరి?
అవునా?
తక్కువ ఇస్తుందా ఎక్కువ ఇస్తుందా పాలు?
పెరుగుతాయనా?
ఇప్పుడు 5 ఇస్తుంది పూటకు, అప్పుడు ఎన్ని పెరుగుతాయి?
ఒక
జున్ను పాలు అయిపోయినాక ఎన్ని పెరుగుతాయి పూటకు?
7 నుంచి 9 దాకా ఇవ్వచ్చానా?
7 నుంచి 9 దాకా.
9 దాకా
కొన్ని తగ్గుతాయి అంటారు కదా మన?
తగ్గుతాయి అంటే అది ఏంది, మన బర్రె పాలు అయితే తగ్గుతాయి కానీ ఇంట్లో ఆవు పాలలో ఏమి తగ్గే సమస్య ఏముండదు అన్న.
పెరిగేదే ఉంటుంది ఆవులల్లో.
పెరుగుతుంది, ఆవుతో పెరుగుతుంది, తగ్గుతుంది అన్న.
బర్రెలో తగ్గుతుందా?
అందులో మ్యాక్సిమం ఒక లీటర్ అన్నా హాఫ్ లీటర్ అన్నా తగ్గొచ్చు. ఆవులలో మన జున్ను వాళ్ళ నుంచే మన కౌంటింగ్ ఉంటుంది అన్న, అందులో తగ్గుడు అనేది ఏముండదు.
ఒక మాట అన్న, ఇప్పుడు జున్ను పాలు పూటకు 3 ఇస్తే మరి
3 ఇస్తే ఇవ్వచ్చు, 5 6 దాకా ఇవ్వచ్చు.
ఇప్పుడు దీంట్లో తగ్గేది జున్ను పాలు
జున్ను పాల నుంచి ఏం తగ్గదన్న, పెరుగుతుంది, ఇంప్రూవ్మెంట్ అవుతుంది కానీ తగ్గుడు ఏముండదు.
పెరగడమే తప్ప తగ్గేది ఉండదు. ఇది నువ్వు ఎంత కొన్నా? ఎంత 70,000 కొన్నావా? ఇది ఎన్నో అవుతుంది ఇది?
70,000 కొన్నానా? ఈ సెకండ్ ఈత అని చెప్పినానా? ఇప్పుడు సెకండ్ ఈత, ఒక ఈత అక్కడనే ఈయన వచ్చింది, ఇప్పుడు సెకండ్ ఈత అని చెప్పిండు.
ఎంత అయిపోయింది పాలు ఎప్పుడైనా?
పూటకు 10 చెప్పిండనా,
పూటకు 10.
రోజుకి 20 లీటర్లు చెప్పిండు.
ఇప్పుడు మరి వెళ్ళేటట్టున్నాయా పూటకు పట్టి ఆయన చెప్పినట్టు
ఇక మనకు ఆయన చెప్పిన అంచనా ప్రకారం అయితే మన మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది అన్న. దానికి మనము 8 నుంచి 9 వండుకోవచ్చు, మెయింటెనెన్స్ చేయకపోతే 5 6 కూడా ఇవ్వచ్చు,
మెయింటైన్ చేసి పూటకు 9, 8, 9 పిండొచ్చు అంటున్నావు.
పిండొచ్చు. మెయింటెనెన్స్ చేసి ఇస్తుంది అన్న, 10 వరకు ఇస్తుంది.
ఈ ఆవు కొన్నప్పుడు ఎన్ని రోజులు టైం పెట్టిన ఆయన ఈయననికి?
15 రోజులు చెప్పిండన్న.
నీ దగ్గర 15 రోజులకి ఈనిందా మళ్ళా?
ఈ నెల అన్న ఇంకా 10 రోజులు ఎక్స్ట్రా పట్టింది, ఎక్స్ట్రానే అయింది, ఎక్స్ట్రా అయింది,
15 రోజులు చెప్తే ఎన్ని డేస్ ఎక్స్ట్రా అయిందన్న ఆయన చెప్పిన డెలివరీకి?
10 రోజులు ఎక్స్ట్రా అయింది.
10 రోజులు ఎక్స్ట్రా అయింది. ఆవంతా మంచిగా ఉంది కానీ కండిషన్, మేత మేయడం కానీ
ఆవు అయితే ఎట్లాంటి ఫీవర్ కానీ ఏది లేదన్న, అంత యాక్టివ్గానే ఉంది.
కొన్ని ఖర్చు ఖర్చు మేసా కదా, ఇది మంచిగానే మేస్తుందా?
ఏం లేదన్న, మనకు అన్నీ మంచిగా తింటుంది, ఏది వేసినా తింటుంది, ఎండుగడ్డ వేసినా పచ్చిగడ్డ వేసినా కుట్టి పోసినా ఏది వేసినా తింటుంది. దానా
ఏది వేసినా తింటుంది. భూమి మీద మేత కొట్టుకుంటా?
తింటుంది అన్న, తింటుంది తింటుంది.
భూమి మీద ఇడిసి కొట్టుకుంటుందా?
కానీ కాకపోతే ఏంటంటే పొదుగు జర హెవీగా ఉంది కాబట్టి బయటికి ఎక్కడ తీసుకోపోము. ఇంతకుముందుకు నార్మల్గా ఉన్నప్పుడు బయట కట్టేసేది, ఇప్పుడు హెవీ పొదుగు ఉన్నందుకు
పొదుగు పెద్దగా ఉన్నందుకు ఇక్కడ అంటే పోనీకి రాదు కదా ఫస్ట్.
ఎక్కడ తీసుకోపోము.
దగ్గర ఇప్పుడు ఏం వేస్తున్నావు దీనికన్నా ఇప్పుడు నువ్వు ప్రస్తుతం?
ఇప్పుడు లుక్సాను వరిగడ్డి కుట్టి పట్టి మిక్సింగ్ పట్టి పోస్తాం.
లుక్సన్ వరిగడ్డి ఇంకా.
ఆ రెండే మిక్స్ పట్టి పోస్తాం.
అంటే ఇప్పుడు నువ్వు 70,000 కొన్నావు కానీ ఆవు, ఆ 70,000 కొన్నప్పుడు ఇప్పుడు ఈనింది కదా ఇది, సంఖ ఎట్లుంది కదా ఇది, నీకు ఈ ఆవు తక్కువ పడ్డట ఎక్కువ పడ్డట రేటు?
అవునా? అవునా? ఇప్పుడు పాలను బట్టి అన్నది ఇప్పుడు మనం పొదుగు చూస్తే కాదు కానీ పాలు ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు పొదుగు చూసి ఏముంటుంది, కనిపిస్తుంది, ఇంతలాగా కనిపిస్తుంది. అది పాలు ఇవ్వకపోతే నువ్వు అన్ని పైసలు పెట్టి కూడా వేస్ట్.
అవును అవునవును. మరి ఎట్లా గుర్తుపట్టాలన్నా పాలు చావని ఎట్లా గుర్తుపట్టాలి మనము?
మనం పాల నరాలు చూసుకోవాలి, ఆవు శరీరం చూసుకోవాలన్నా. ఏదో పెద్ద పెద్ద ఆవులు తెచ్చి దాని నరాలు లేకున్నా గిత్త పొదుగు ఉంటుంది, పాలు ఇయ్యయి. ఆవు ఎంత ఉంది అనేది పాయింట్ కాదు, దాని శరీరం ఎట్లుంది, దాని పొదుగు ఎట్లుంది, నరాలు ఎట్లున్నాయి, దాన్ని బట్టి తీసుకోవాలన్నా
ఆ మూడు గుర్తుపట్టి చూడాలి.
చూడాలి.
ఆవు ఇంత పెద్ద సంఖ పాడైందని తీసుకోవద్దు. ఇంత పెద్ద
పెద్ద సంఖ్యలు ఉన్నాయి కొన్ని. నేను ఎందుకు తుగ్గుడల 42,000కు తీసుకున్నా, 42,000కు తీసుకున్నా.
తొగ్గుడాలు ఎంత కొన్నావు?
పొదుగు ఇంత అంటే పొడుగు ఉండే బాగుండే. వాడు 5 లీటర్లు చెప్పిండు, ఇస్తుంది అనుకున్నాను నేను. ఈడికి వచ్చినాక లీటర్న్నర ఇచ్చింది.
అరే
ఈ ఆవును తీసుకున్న ఆయన దగ్గరనే మళ్ళీ ఆ ఆవును వాపసు కొట్టి మళ్ళీ మిగతా
అంటే ఆవు నువ్వు కొన్నావు ఆయన దగ్గర 5 లీటర్ చెప్పింది, లీటర్స్ వాపస్ కొట్టినావా?
వాపసు కొట్టిన తీసుకొని ఆవునిచ్చిండు.
తీసుకున్నా ఆయన మళ్ళీ
ఆవునిచ్చి ఇక మిగతా ఎక్కువ పైసలు పడితే వేసి తెచ్చిండు.
ఆవు మళ్ళీ ఆయనకి ఇచ్చేసి కొన్ని పైసలు ఇచ్చి పైకించి ఈ ఆవు కొన్నావు అయితే.
అవునా?
అప్పటి నుంచి అనుభవం నీకు ఇక.
ఇక అంటే మనకు అది కూడా కొంచెం ఇచ్చేటట్టే కనిపించింది కానీ కాకపోతే ఏంటంటే అది బుర్ర సంక అంటారు దాన్ని, అందులో పాలు వెళ్ళలేదు.
ఆహా. చా అంటే మన మెయింటైన్ మంచిగా పెట్టినావా దాన్ని కూడా?
మెయింటెనెన్స్ కూడా కరెక్ట్ చేసినా నేను. దాని మెయింటెనెన్స్ ఆవుకి ఎంత వేయాలో దానికి మించే చేసినాను, తగ్గలేదు. ఎందుకంటే సుధామ్ ఇస్తానది 5 లీటర్లు ఇస్తాను, ఎందుకు ఇస్తలేదని సుధామని కూడా ఆయన ఒక వారం రోజులు చూడమన్నాడు, 15 రోజులు చూసిన నేను. వాతావరణం సెట్ కాలేదా మరి జాగా సెట్ అంటే ఈయనాక 10 రోజులకు తెచ్చినా నేను.
అప్పుడు జున్ను పాలు ఎంత ఇచ్చినది మరి?
జున్ను వాళ్ళు అయిపోయినాడు దాన్ని, వాళ్ళే వండుకోరు.
వాళ్ళే పిండుకురా.
10 రోజులు అయినాక తెచ్చినా. ఇక ఇస్తుందేమో వాతావరణం సెట్ కాలే అట్లా అని మేత కూడా అన్నీ బాగానే తిన్నాయి.
మరొక మాటనా అన్న, పాలు 2 నెలలు పిండుకోవచ్చు, నెల 2 నెలలు పిండుకోవచ్చు, గుర్తుపట్టినా మళ్ళీ ఉన్నది?
2 నెలలు ఏం లేవు, 10 రోజులే ఉండేనా అంటే మనం గుర్తుపడతాం పక్క.
10 రోజులు పక్కా.
10 రోజులు ఉండే. ఇక అది ఇక్కడికి వచ్చినాక 15 రోజులు చూసినా కానీ ఇయ్యలే పాలు.
మంచి దానా మంచిది పెట్టినావు,
దాన పెట్టినా ఏ చేసినా ఇయ్యలే. ఇక అది ఇయ్యలే.
మెయింటైన్ మంచిగా చేసినా ఇయ్యలే.
తిన్నది మేత అన్నీ మంచిగా కరెక్ట్గా తిన్నది. కాకపోతే ఏంటంటే పాలు ఇయ్యలే, ఇయ్యలే.
పాలు ఇయ్యలే.
మళ్ళీ అది వాపసు కొట్టుకున్నా ఆయన్ని.
వాపస్ పట్టుకొని ఆవు ఇచ్చి ఇది తీసుకొని ఎన్ని పైసలు ఇచ్చినా పైకించి?
మళ్ళా 30,000 ఇచ్చినానా,
30,000. అది ఎంత కొన్నావు అది?
42,000 కొన్నా, అంటే 28,000 కట్టినా మళ్ళా ఎక్స్ట్రా.
పాత ఎంత కొన్నావు నువ్వు?
42,000 అన్న.
42,000 కట్టినావు.
దానికి 42,000 కట్టి ఈ 70,000కు బేరం చేసుకొని 28,000 మళ్ళీ నేను ఎక్స్ట్రా కట్టిన.
అదే కొన్ని యాడ్ చేసినావు పైసలు, యాడ్ చేసి ఇది కొన్నావు.
యాడ్ చేసిన. ఇది కొన్నా.
ఎట్లా మరి సాటిస్ఫై అయినా నువ్వు మరి ఈ 70,000 పెట్టి కొన్నావు కదా?
సాటిస్ఫై అంటే ఇంకా ఒక 4 రోజుల దాకా పాల గురించి ఏం చెప్పలేము మనం ఇప్పుడైతే. ఇస్తుండొచ్చు దాన్ని పర్సనాలిటీ బట్టి. ఇక పాలు విన్నాక దానికి రిజల్ట్ అన్న మనం.
ఈ 70,000కు నష్టమా లాభం అనేది జున్నుపాలు అయిపోయినాక తెలుసు అంటున్నావు కదా.
ఇప్పటికైనా నా దగ్గరకు వచ్చినాక నిన్న ఒక మా రైతే వచ్చిండు, 1 లక్ష రూపాయలు ఇస్తా ఇచ్చేసే ఆవును అన్నాడు.
మీ పక్క రేటు వచ్చి 1,00,000 రూపాయలు.
1 లక్ష రూపాయలు ఇస్తా ఇచ్చేసే ఆవును అన్నాడు.
నువ్వేమన్నా మరి?
ఇక నేను దాన్ని ఇష్టపడి తెచ్చుకున్నా పాలు వండుకోనికి. ఇక నేను ఇయ్యనని చెప్పిన. ఇక అది పాలు ఇయ్యని ఇయ్యకపోయినా 1 లక్ష రూపాయలు ఇస్తా ఇయ్య అన్నాడు. ఇయ్యలే నేను,
ఏకపోయినా మళ్ళా
ఎందుకంటే అది ఇచ్చే సిచ్యువేషన్ ఉందన్న, దాని దగ్గర ఇచ్చే కెపాసిటీ ఉంది, అది ఉంది.
పూటకి 8-10 ఇచ్చేటట్టు ఉంది.
ఇక మళ్ళీ తీసుకున్నాక కొన్ని ఆవులు సెట్ అయితే కొన్ని ఆవులు సెట్ అయ్యి, ఇది అయితే నాకు సెట్ అయిందన్న. పాలు ఏమో తర్వాత విషయం, కానీ ఇప్పటికైతే అన్నిటికీ సెట్ అయింది ఆవు. ఈ టైంలో ఈ డెలివరీ అయ్యే టైంలో ఏముంటాయంటే కొన్నిటికి కాల్షియం డౌన్ అవుతుంది, జ్వరాలు వస్తాయి, చాలా ఇబ్బంది పెడుతుంటాయి, పొదుగాపు వస్తుంటుంది.
అవును అవును, పొదుగు వాపు వస్తుంది.
కాకపోతే దీని పొదుగాపు వచ్చింది కానీ ఇది నీకు జ్వరం కానీ ఎట్లాంటి కాల్షియం ఇంతవరకు కాల్షియం పెట్టలేనా, ఈ పొదుగాపు తగ్గినాకే కాల్షియం పెడతాము. ఇప్పటి వరకు అయితే ఎట్లాంటి ఫీవర్ కానీ ఏం లేదు, అన్నీ మంచిగానే ఉంది ఇప్పటి వరకు అయితే
ఈనాక అంతా బాగానే ఉందంటావు,
అంతా బాగానే ఉందన్న. ఇంత ఈయనకు ముందుకు అట్లా ఎట్లుందో ఇప్పుడు కూడా అట్లనే ఉంది సేమ్.
కండిషన్ తప్పలే అంటావు.
కండిషన్ ఏం తప్పలేనా.